హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఊలపల్లి అనే ఊర్లో ఊలపల్లి హోల్సేల్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నామో అడిగి తెలుసుకుందాము. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, ఈసారి మన సబ్స్క్రైబర్స్ కోసం ఏం చూపించబోతున్నారు?
అంటే ఇప్పటి వరకు ఫాల్స్, లైనింగ్లు, నైటీలు, శారీస్ ఇవే జరిగినాయండి. కస్టమర్లు కూడా కొంతమంది రిపీటెడ్గా అడుగుతున్నారు ఏంటంటే బెడ్షీట్లు.
బెడ్షీట్స్
అవునండి,
మంచి క్వాలిటీ బెడ్షీట్లు, బొంబాయి డైయింగ్ బెడ్షీట్లు అంటున్నారండి కస్టమర్లు అందరూ.
అవును,
వాళ్ళ కోసం మళ్ళీ ఇది ఒకసారి కొత్తగా స్టాక్ అయితే వచ్చిందండి.
బెడ్షీట్ ఐటమ్ తీసుకొచ్చాండి.
బెడ్షీట్స్ అయితే చూడబోతున్నాము. అలా చూస్తూ ఉండండి లాస్ట్ వరకు.
మీకు ఒరిజినల్ బొంబాయి డైయింగ్లో 4x6 అండి. 4-6 పరుపు కవర్ అండి ఇది. 4-6 పరుపు కవరు. ఇలా మీకు 2 పిల్లోస్ వస్తాయి. పిల్లో సైజు కూడా పెద్దది ఉంటుందండి ఇది. మీకు ఇది 4-6 ప్రైస్ వచ్చేసరికి 235 రూపాయలు అండి ఇది.
235.
35 రూపాయలు.
క్వాలిటీ కూడా చాలా
హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మీరు ఇందులో డిజైన్స్ చూడొచ్చు. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అనమాట అండి. ఒకసారి మీరు తీసుకునే ఐటెంలో సైజుకి ఒక్కొక్క పీస్ వేయించుకొని క్వాలిటీ చెక్ చేసుకున్నాక తర్వాత మళ్ళీ మీరు ఆర్డర్ ఇవ్వచ్చు.
చాలా బాగుంది చూడండి.
Pure Bombay dyeing original pure cotton అండి. క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి ఇది. మీకు ఇది వచ్చేసరికి 4-6 సైజులో ఇలా డిజైన్స్ వస్తాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మీరు తీసుకున్న 5000 మినిమం ఆర్డర్లో శాంపిల్కి ఇది ఒక్కొక్క పీస్ పెట్టి క్వాలిటీ చేసుకున్నాక చెక్ చేసుకున్నాక మీరు అప్పుడు రీఆర్డర్ రోల్ని ప్రత్యేకంగా ఇది ఆర్డర్ చేసుకోవచ్చండి.
అంటే మన షాప్లో
అంటే సార్ ఇవి ఎన్ని తీసుకోవాలి సార్?
సింగిల్ సింగిల్
ఒక్కొక్కటైనా
మీరు 4-6 1, 5-6 1, 6-6 1 అలా సేల్ చేసుకోవడానికి ఒక్కొక్క పీస్ తీసుకొని మీరు వచ్చాక క్వాలిటీ అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ
తీసుకొచ్చాను, 6 6 1 అలా.
నచ్చితే
ప్రత్యేకంగా ఇవన్నీ కలిపి మళ్ళీ ప్రత్యేకంగా తెప్పించుకోవచ్చండి. మీరు
అంటే ఇన్ని వెరైటీలు ఎందుకు చూపెడుతున్నామంటే మీకు స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళకి ఊలపల్లి అనే షాప్ గుర్తు రావాలండి. ఎందుకంటే
రెగ్యులర్గా 365 రోజులు అమ్మేవండి ఇవి. సీజన్తో పని ఏమి ఉండదు వీటికి.
అన్ని ఐటెంలు, ఫాలు, లైనింగ్, బ్లౌజు, ఇంకా అన్ని రకాల ఐటెంలు మన దగ్గర కలుస్తాయండి. అంటే వేరే వేరే షాపులో అలా ఉండదండి.
మీకు ఒక ఐటెం దొరికితే ఒక ఐటెం దొరకదు, కానీ మా దగ్గర అన్ని వెరైటీ దొరుకుద్దండి. భుజం మీద కడి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ సైజ్ అండి ఇది. 5-6 అండి ఇది.
మీరు ఇందాక చూసిందేమో 4 6 అండి, ఇది 5 6.
ఇది 5-6 అండి.
ఎంత సార్ ఇవి?
ఇది 5-6 వచ్చేసరికి 310 రూపాయలు అండి.
310.
క్వాలిటీ విషయంలో అసలు మరి కాంప్రమైజ్ అవ్వమండి. క్వాలిటీ విషయంలో అయితే సూపర్ క్వాలిటీ అండి ఇది.
అంటే దీనికన్నా తక్కువ రేటు కూడా ఉంటాయండి. అది మీరే ఒకసారి చూడండి క్వాలిటీ ఎలా ఉందో, ప్యూర్ వస్తుంది మేడం ఇది.
అవును,
క్వాలిటీ కానీ స్టిచ్చింగ్ కానీ సూపర్గా ఉంటుందండి.
పిల్లో కవర్ సైజ్ కూడా పెద్దగా ఉంటుందండి ఇందులో.
పెద్దగా ఉంటుందండి. పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దవి ఉంటాయండి. మీకు ఇది వచ్చేసరికి 5-6 సైజ్ అండి, 310 రూపాయలు.
మీరు ఇది వచ్చేసరికి 6-6 అండి, డబుల్ కాట్.
6-6.
6-6. ఈ డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా యూనిక్గా ఉంటాయి డిజైన్స్.
అబ్బా, చాలా బాగున్నాయి.
డిజైన్స్ ఇది కానీ స్టిచ్చింగ్ కానీ. మీకు 2 పిల్లోస్ వస్తాయండి.
ఇవి ఎంత పడతాయి సార్?
ఇది వచ్చేసరికి మీకు 360 రూపాయలు అండి. ఇది 6-6 సైజు,
360. 6-6 360.
60 రూపాయలు. కానీ క్వాలిటీ విషయం చూసుకోండి, రేట్ కాదండి, క్వాలిటీ చూసుకోండి.
కలర్ అవి పోవడాలు అవేమి ఉండవు,
అందుకే ఏమంటున్నాం అంటే
ప్యూర్ క్వాలిటీ అండి, కలర్ పోవడం.
అందుకే క్వాలిటీ చూసుకోమని అంటున్నారు.
సింగిల్ సింగిల్ పీస్ వేసుకోండి ఫస్ట్ టైం.
మీరు తీసుకున్న ఐటెంలో సింగిల్ సింగిల్ పీస్ మీకు నచ్చిన సైజ్ వేసుకొని తర్వాత మళ్ళీ మీరు బెడ్షీట్లే పట్టుకెళ్తారు సెపరేట్గా.
అంటే ఏం లేదండి, మీరు బయట ఇది ఎంత అన్నారు, 360 రూపాయలు అన్నారండి. మీరు బయట 250కో 200కో తీసుకుని ఉండొచ్చు. కానీ అది ఇది పక్క పక్కన పెట్టుకుని ఇలా క్వాలిటీ కంపేర్ చేసి
క్వాలిటీ చూస్తే
క్వాలిటీలో డిఫరెంట్ ఉంటుంది.
చూడండి.
6-6 అండి సైజు.
మీకు ఇది వచ్చేసరికి 7-8 సైజ్ అండి. ఇది 7-8 సైజ్ అండి.
7-8. Cost sir?
మీకు కాస్ట్ వచ్చేసరికి 400 రూపాయలు పడుతుందండి ఇది.
400, 400.
క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ మరీ మరీ ఎందుకు చెప్తున్నామంటే అండి, దీని ప్రత్యేకతే క్వాలిటీ అండి.
అంటే మనకి బయట 200 సారీస్ ఉంటాయి, 200లో మంచి క్వాలిటీ ఉంటాయి. అలానే ఇలాంటివి మనకి బయట దొరుకుతాయి, కానీ క్వాలిటీ అనమాట.
ఇది
మేడం ఈ ఐటెం వచ్చేటప్పటికి చాలా స్పెషల్ అండి. ఇది బెడ్షీట్లో కల్లా heavy heavy and highest quality అండి.
heavy quality అండి.
ఇది క్రోసిన్ అండి, దీని పేరు క్రోసిన్ క్వాలిటీ అంటారండి. ఇది
అంటే మీరు ఇప్పటి వరకు చూసింది ఇది ప్యూర్ కాటన్
సార్,
బొంబాయి డైయింగ్ కాటన్ అండి.
అండి.
ఇది క్రోసిన్ క్వాలిటీ అండి. ఇది
అంటే దాని మీద హెవీ క్వాలిటీ అండి ఇది.
మీకు ఇది 6-6 సైజు వచ్చి 525 రూపాయలు హోల్సేల్లో పడుతుందండి. ఇది
6-6 సైజు 520 రూపాయలు హోల్సేల్ రేట్కి వస్తున్నాయి.
25 రూపాయలు.
ఇది
మీకైతే బయట అయితే మీకు ఇది 600 నుంచి 800 అలా అమ్ముతారండి.
అలా ఉంటాయి. చాలా బాగున్నాయి చూడండి.
క్రోసిన్ క్వాలిటీ అండి, చాలా హెవీ క్వాలిటీ.
ఓపెన్ చేయండి సార్, చూద్దాం. చూడండి, శాంపిల్కి ఒకటి ఓపెన్ చేస్తాను. చూడండి, చాలా బాగున్నాయి. 525 రూపాయలు.
ప్రింట్లు కూడా చాలా డిఫరెంట్ ప్రింట్లు వస్తాయండి
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ప్రింట్స్.
చూడండి.
చాలా బాగున్నాయి,
చూడండి
చాలా బాగున్నాయి క్వాలిటీవి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ముందే చెప్తున్నాను చూడండి, 6-6లో క్రోసిన్ అండి ఇది.
క్రోసిన్
అది అంటే హెవీ క్వాలిటీ అండి.
మీకు ఇందులో 7-8 సైజ్ అండి. క్రోసిన్లో 7-8 సైజ్ అండి ఇది. 7-8 సైజ్ వచ్చి 560 రూపాయలు అండి ఇది.
560.
60 రూపాయలు. మీకు క్వాలిటీ చూడొచ్చు, డిజైన్ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇందులో. మీకు ఈ క్వాలిటీ ఒకసారి యూజ్ చేస్తే ఇంకా బెడ్షీట్ అన్నది కాటన్ బెడ్షీట్ వదిలేస్తారనమాట, యూజ్ చేయడం మానేస్తారండి. అంత బాగుంటుందండి ఇది క్వాలిటీ. క్రోసిన్ 7-8 సైజ్ వచ్చేసరికి 560 రూపాయలు అండి ఇది.
చాలా బాగున్నాయి ఇవి కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
వచ్చేసరికి 9-9 సైజ్ అండి ఇది. చాలా తక్కువగా దొరుకుద్దండి ఇది 9-9 సైజు. ఈ 9-9 సైజు క్రోసిన్లో వచ్చేసరికి రేటు 690 రూపాయలు అండి.
690.
9-9 క్రోసిన్ సైజ్ అండి, క్రోసిన్ క్వాలిటీ సైజు. మీకు బయట ఎక్కడైనా 1000 రూపీస్ తక్కువగా అసలు ఎక్కడా దొరకదండి. చూడొచ్చండి ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం డిజైన్స్.
చాలా బాగున్నాయి చూడండి, బెడ్షీట్ చాలా బాగుంది.
పర్లేదు చూడండి, డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, క్లారిటీగా ఉందో. క్రోసిన్ అంటే ప్రత్యేకత ఏంటంటే అండి క్వాలిటీ అండ్ డిజైన్స్ అండి. డిజైన్ చూడండి ఎంత క్లియర్గా క్లారిటీగా ఉందో,
బాగుంది, చాలా బాగుంది బెడ్షీట్ అయితే కనుక.
ఇది 9-9 సైజ్ అండి. ఈ సైజు రేర్గా దొరకదండి, ఎప్పుడో ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందండి ఇలాగా. దీని ప్రైస్ వచ్చేసరికి 690 రూపాయలు అండి ఇది.
690.
అండి. ఇది బెడ్షీట్ అండి. ఇది 6-6 ఫిట్టెడ్ అండి. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుంది.
6-6
అంటే ఫిట్టెడ్ అంటే మీకు 4 సైడ్ ఇలా ఎలాస్టిక్ వస్తుందండి. చూడండి,
చూడండి ఎలాస్టిక్ ఉంది,
4 సైడ్ వస్తుందండి అలా,
అలా నాలుగు వైపులా వస్తుంది.
నాలుగు వైపులు వస్తుందండి అలా.
ఎంత సార్?
ఇది 360 అండి. ఇది క్వాలిటీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుందండి.
360.
చూడండి ఇది.
అవును, చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
దానికి పిల్లో కవర్స్ కూడా చూడండి, చూడండి ఒక పేరు ఇస్తాడు.
అబ్బా పెద్ద వచ్చాయి పిల్లో కవర్స్ కూడా.
చూడండి సైజు కూడా మీకు. ఇది కూడా సేమ్ ఇందులోనే ఫిట్టెడ్ అండి. ఇది కూడా ఇది డిజైన్ కూడా చూడండి, కిడ్స్కి చాలా
అబ్బా చాలా బాగుంది, చిన్నపిల్లలు భలే ఇష్టపడతారు.
ఇష్టపడతారు కదండి అది.
ఎంత సార్ కాస్ట్?
ఇది వచ్చి 330 అండి. ఇది కూడా ఎక్స్పర్ట్ క్వాలిటీ. ఇది సైజు కూడా 6-6 అండి,
6 6 330.
330 అండి.
Pillows sir?
Pillows కూడా ఉన్నాయండి.
అబ్బా చాలా బాగుంది.
ఇప్పుడు కిడ్స్ అది బాగా ఎక్కువ ఇష్టపడతారు కదండి ఆ డిజైన్ అండి ఎక్కువ ఇది.
చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు.